హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనక విడవక నీ యెడల కృప చూపుచున్నాను. ఆమేన్. హల్లెలూయా. అవునండి, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు మన దేవుడు. లోకంలో మనము ఎవరిని ప్రేమించినప్పటికీ, ఎవరిని మనం ఇష్టపడినప్పటికీ, వారు మన దగ్గర డబ్బు ఉన్నంత వరకు, ఆస్తి ఉన్నంత వరకు, అంతస్తున్న వరకు, మనకు పేరు ప్రత్యేకతలు ఉన్నంత వరకు మాత్రమే మనల్ని ప్రేమించే వారిగా ఉంటారు. కానీ ఎప్పుడైతే అవి మనకు దూరం అవుతాయో వెంటనే వారు వారి ప్రేమ అనేది తగ్గిపోయే విధంగా ఉంటుందండి. కానీ మన దగ్గర ఏమి ఉన్నా లేకున్నా మన దేవుని ప్రేమ మాత్రము మన దగ్గర నుండి తొలగిపోదు. మన దేవుని ప్రేమ మాత్రము తక్కువ కాదండి. ఎందుకంటే ఆయన నిజమైన ప్రేమ గల దేవుడు. ఆయనే నిన్ను నన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు దేవుణ్ణి ప్రేమించకుండా ఇతరులను ప్రేమించి వారిని విడిచిపెట్టిపోయిన విధానాన్ని బట్టి ఎంతగానో బాధపడే వారిగా ఉంటున్నారేమో. కానీ మరలా మీరు దేవుని దగ్గరికి రండి. అప్పుడు దేవుడు తన శాశ్వతమైన ప్రేమతో మిమ్మల్ని ప్రేమిస్తూ తన కౌగిల్లో మిమ్మల్ని హత్తుకునేవాడిగా ఉంటాడు. మీరు ఎప్పుడైతే ఆయన ప్రేమను గుర్తించగలుగుతారో, ఆయన ప్రేమను అంగీకరిస్తారో, ఆయన ప్రేమను అర్థం చేసుకోగలుగుతారో, దేవుడు తన ప్రేమతో మీ జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. హల్లెలూయా.